ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతోంది. ఈ సందర్భంగా పాలన, రాజకీయ రంగాల్లో మార్పుల కోసం కూటమి నాయకులు సన్నద్ధమవుతున్నారు. టీడీపీ నాయకత్వం మహానాడు ద్వారా పార్టీలో ఉత్సాహం నింపేందుకు ప్రయత్నించింది. అదే సమయంలో నామినేటెడ్ పదవులను త్వరగా భర్తీ చేయాలని నిర్ణయించింది. ఇదే సమయంలో మంత్రివర్గ విస్తరణపై చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. మెగా బ్రదర్ నాగబాబుకు మంత్రి పదవి హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. నాగబాబుతో పాటు బీజేపీకి మరో మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుత మంత్రివర్గంలో కూడా మార్పులు జరిగే అవకాశం ఉన్నట్లు కూటమి నాయకుల ద్వారా తెలియవచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తూ ఉండడంతో మంత్రివర్గంలో మార్పుల కోసం కసరత్తు జరుగుతోంది. నాగబాబుకు మంత్రి పదవి ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. ఆ తర్వాత నాగబాబు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించారు. నాగబాబు ఇప్పటికే ఎమ్మెల్సీ అయ్యారు. అయితే మంత్రి పదవి ఎప్పుడు దక్కుతుందనే విషయంపై స్పష్టత లేదు. ఇదే సమయంలో ఏడాది పాలనా సమీక్షలో భాగంగా కొందరు మంత్రుల పనితీరుపై చంద్రబాబు అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో మంత్రివర్గంలో ప్రక్షాళన అనివార్యమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. క్షేత్రస్థాయి పరిస్థితులపై చంద్రబాబు నిరంతరం నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఈ నివేదికల ఆధారంగా ప్రభుత్వంలో మార్పులకు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఒక మంత్రి పదవిని నాగబాబుకివ్వాలనే చర్చ జరుగుతోంది. బీజేపీ కూడా తమకు రెండో మంత్రి పదవి కావాలని రాష్ట్ర నాయకుల ద్వారా రాయబారం చేసినట్లు పార్టీ వర్గాల సమాచారం. కేంద్రంలో బీజేపీ నుంచి ఇద్దరు మంత్రులున్నారు. రాష్ట్రంలో బీజేపీకి రెండు మంత్రి పదవులివ్వాలని ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. ఒకవేళ బీజేపీకి మరో మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయిస్తే ప్రస్తుత మంత్రుల్లో కొందరిని తొలగించే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఏడాది కాలం మంత్రుల పనితీరుపై చంద్రబాబు పూర్తిస్థాయి నివేదికలు సిద్ధం చేసినట్లు సమాచారం. మంత్రులు తమ శాఖలపై పట్టు, పాలనా వ్యవహారాల్లో పనితీరు, పార్టీ వ్యవహారాల్లో చొరవ వంటి అంశాల ఆధారంగా ప్రోగ్రెస్ కార్డులు తయారు చేశారు. ఈ నెల నాలుగున జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ విషయాలను బయటపెట్టే అవకాశం ఉంది. మంత్రివర్గంలో భారీ మార్పులు జరుగుతాయనే ప్రచారం ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తోంది. ముగ్గురు మంత్రుల పనితీరు ఆశాజనకంగా లేనట్లు, ఎన్నిసార్లు చెప్పినా వారిలో మార్పు రాకపోవడంతో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఉత్తరాంధ్రకు చెందిన ఒక మంత్రి, గోదావరి జిల్లాల్లో వివాదాల్లో చిక్కుకున్న మరో మంత్రి, సీమ ప్రాంతానికి చెందిన మరొక మంత్రిపై నిర్ణయం తీసుకుంటే ఆశ్చర్యం లేదనే చర్చ జరుగుతోంది. అయితే ఏడాది మాత్రమే పాలన పూర్తయిన నేపథ్యంలో ఇప్పుడే మంత్రులను తొలగిస్తే ప్రతికూల సంకేతాలు వెళ్లవచ్చనే అభిప్రాయం వినిపిస్తోంది. వీరిని తొలగిస్తే సామాజిక సమతుల్యత దెబ్బతినకుండా కొత్త మంత్రులను నియమించాల్సి ఉంటుంది. దీంతో మంత్రివర్గ ప్రక్షాళనపై చంద్రబాబు తుది నిర్ణయం ఏమిటనేది ఆసక్తికరంగా మారుతోంది.